పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పనులు త్వరితగతిన పూర్తి చేయాలని, కృష్ణా నదిలో తెలంగాణ నది జలాలకు సంబంధించి న్యాయమైన వాటాకు పట్టుబాటలను ధాన్యం కొనుగోలు చేపట్టాలని, ధాన్యానికి బోనస్ ఇవ్వాలని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజ‌న్ రెడ్డి డిమాండ్ చేశారు. తెలంగాణ భవన్లో నిరంజ‌న్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కృష్ణా నది జలాల్లో తెలంగాణ న్యాయమైన వాటా కోసం పోరాడాలి, సమీక్ష కాదు సాగదీత కోసమే పాలమూరులో నీటిపారుదల శాఖ మంత్రి పర్యటన అనేక మార్లు విజ్ఞప్తి చేసే దయతలచి నిన్న వచ్చినందుకు సంతోషం. 90% పైగా పనులు పూర్తయినట్లు తెలుసుకుని వీలైనంత తొందరగా పనులు పూర్తి చేస్తామని చెప్పకుండా రెండేండ్ల గడువు పెట్టడం అభ్యంతరకరంగా ఏడాదిన్నరగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో తట్టెడు మన్ను ఎత్తనే కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి దేనికి నిదర్శనం. పాలమూరు బిడ్డగా చెప్పుకునే రేవంత్ రెడ్డి పాలమూరు రంగారెడ్డి పనులను చేపట్టకపోవడం మాతృద్రోహం కదా అని నిరంజ‌న్ రెడ్డి ప్రశ్నించారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి, ప్రత్యేకంగా రైతాంగ ప్రజలకు నమస్కారాలు. నిన్న ఉమ్మడి పాలమూరు జిల్లా పర్యటన చేపట్టడం జరిగింది సాగునీటి మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. సంతోషం, మేము డజన్ల కొద్దీ సార్లు డిమాండ్ చేస్తే ఆయన దయదలిచి వచ్చిపోయింది. నిన్న లోతైన గంభీరమైన సమీక్ష జరుగుతుందేమో అనుకున్నాం, కానీ సమీక్షకు బదులుగా సాగతీత కోసమే వైఖరి కనిపించింది. అయితే ఒక్క విషయంలో మాత్రం ఆయనకు ధన్యవాదాలు చెప్పాలి, సంతోషం వ్యక్తం చేస్తున్నా. ఏంటంటే గతంలో మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు పాలమూరు రంగారెడ్డిని చిన్న చేసి చూపించి పనులు ఏం జరగనట్లు రకరకాలుగా మాట్లాడారు. ఆయన నిన్న స్వయంగా ఆ పనులన్నీ చూసిన తర్వాత దాదాపు 90% పనులు పూర్తి అయినాయి. మిగిలినటువంటి పనులు వీలైనంత తొందరనే చేద్దాం అనుకుంటానే, వీలైనంత తొందర అనేటువంటి దానికి ఆయన యాడ్ చేసింది 2 ఏళ్ళు. ఇక్కడ మనం విచారం వ్యక్తం చేయాల్సింది ఏంటంటే ఈ సాగదీత దగ్గర మరి 90% పనులు పూర్తయినాయి, మీరు కళ్ళారా చూసినారు, మేము ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నాం, ప్రజలందరికీ తెలుసు, ఆ ప్రాజెక్ట్ పరిధిలో వచ్చేటువంటి ప్రజలందరికీ తెలుసు, రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల ప్రజలకు తెలుసు, ఇంజనీర్లకు తెలుసు, మీడియాకు తెలుసు, 90% పైగా పనులు పూర్తయినటువంటి విషయం. మిగిలిన 10% పనులు పూర్తి చేయడానికే ఇప్పటిదాకా వృధా చేసినటువంటి ఈ ఏడాదిన్నర సరిపోలేదా? ఇంకో 2 ఏండ్లు అంటేనంటే మీ ప్రభుత్వ కాలగమనం మొత్తం 3.5 ఏండ్ల కాలం, విలువైనటువంటి కాలం అంతా కూడా ఈ ప్రాజెక్టు పూర్తి చేయడానికే ఉన్నట్లు మీ వైఖరి అర్థమవుతా ఉంది. ఈ 10% పనులకు ఇంత ఇరేషనల్గా ఎట్లా? ఇదేం పద్ధతి? దేనికోసం మీకు ఇంత సమయం కావాలి? అసలు ఈ ఏడాదిన్నర పాలమూరు రంగారెడ్డి మీద తట్టెడు మన్నేయకుండా, ఒక పని చేయకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేసిన దానికి మీ మీ ఈ ఈ నిర్లక్ష్యపూరిత బాధ్యతను ఏమనాలి, ఎట్లా అర్థం చేసుకోవాలి ప్రజలు? ఏడాదిన్నరగా అసలు పని చేసుకోకుండా, చేపట్టకుండా, ముట్టుకోకుండా ఉండేటువంటి మీ వైఖరిని ఎట్లా అర్థం చేసుకోవాలి? అది జాలదన్నట్లు మళ్ళీ ఇంకా 2 ఏండ్ల. ఇక ముఖ్యమంత్రి గారేమో సరే నేను చాలాసార్లు చెప్పినా, ప్రజలు చాలాసార్లు చెప్పిండ్రు, అందరు అడుగుతూనే ఉన్నారు, పాలమూరు బిడ్డ అని చెప్పుకుంటావు కానీ మరి పాలమూరు రంగారెడ్డి ఫలితాన్ని వేగంగా పాలమూరు ప్రజలకు ఇచ్చేటువంటి మనసు ఎందుకు రాదు, ఆలోచన ఎందుకు రాదు, చర్యలు ఎందుకు లేవు?